నిజాయితీపరుడైన రాజకీయవేత్తగా ప్రజలను ఆకర్షించి ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన కేజ్రివాల్ ఈరోజు ఈడీ లిక్కర్ కుంభకోణం కేసులో ఈడీ అరెస్ట్ చేయడంతో అమెరికా, జర్మనీ లాంటి దేశాలు కూడా స్పందించాయి. ఈ దేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రి స్థాయి ఉన్న పెద్ద పెద్ద నాయకులు, లాలూ ప్రసాద్ యాదవ్, జయలలిత, మన జార్ఖండ్ ముఖ్యమంత్రి, ఇంతమంది అరెస్ట్ అయినప్పుడు కూడా స్పందించని అమెరికా కేజ్రివాల్ అరెస్ట్ అయినప్పుడే స్పందించింది. ఇప్పుడు జర్మనీ కూడా స్పందించింది. పన్ను ఖలిస్తానీ తీవ్రవాది 133 కోట్ల రూపాయలు ఆయనకి అందించాను, ఫలానా ఎవరో ఒక తీవ్రవాదిని విడిపించడానికి సహాయం చేస్తాడంటే అని ఆయన చెప్తున్నాడు. రైతు ఉద్యమం అనేది రెండోసారి మొదలుపెట్టాడు కేజ్రివాల్ అరెస్ట్, రైతు ఉద్యమం అయిపోయింది. దాన్ని బట్టే రైతు ఉద్యమం వెనక విదేశీ శక్తుల ధన సహాయంతో కేజ్రివాల్ దాన్ని నడిపిస్తున్నాడు. లేకపోతే దేశంలో ఎక్కడా కూడా లేని రైతు ఉద్యమం ఒక పంజాబ్ నుంచే ట్రాక్టర్లు, బెంజి కార్లతో ఎందుకు స్టార్ట్ అవుతుందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో ఆయన సిఐఏ ఏజెంట్ అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అమెరికా, జర్మనీ స్పందించడం, పన్ను ఆరోపణలతో ఎంతో కొంత నిజం ఉంటుందని చెప్పేసి జనం భావిస్తున్నారు.